శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్ ఆధ్వర్యంలో స్థానిక పుట్టి నాగేశ్వరరావు కళ్యాణ మండపంలో శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవాన్ని భక్తులు తిలకించి ఆనందభరితులయ్యారు. స్థానిక సత్యనారాయణ టాకీస్ రోడ్డులోని పుట్టి నాగేశ్వరరావు కళ్యాణ మండపంలో శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్ చైర్మన్ రొంపిచెర్ల కిరణ్ కుమార్, మూర్తి వెంకటేశ్వరరావు, మడుపల్లి చంద్రశేఖర్, గుడివాడ బాలకృష్ణ, జంధ్యం రామారావు ట్రస్ట్ సభ్యుల నేతృత్వంలో కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. శ్రావణ నక్షత్రం రోజున తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి జరిగే విధంగానే శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవానికి ప్రముఖ వేద పండితులు ములుకుట్ల విశ్వనాథ శర్మ ప్రత్యేక వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు అందుకున్నారు.
ఈరోజు మహాన్ దినం. శ్రీ తెన శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్ ఆధ్వర్యంలో మన tenali నందు శ్రీనివాస కళ్యాణ కార్యక్రమం జరుగుతుంది. ఇది చాలా మహత్తరమైన కార్యక్రమం. స్వామివారి శ్రీనివాస వెంకటేశ్వర స్వామికి ఎలాంటి క్రతువైతే కళ్యాణ కార్యక్రమం జరుగుతుందో అలాంటి కార్యక్రమమే శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్ మా కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరుగుతున్నది. ఈ కార్యక్రమాలు విఖనస శ్రీనివాస ట్రస్ట్ భవిష్యత్తులో అనేక కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
ఆధ్యాత్మిక సేవయే పరమావధిగా భావించి tenali పట్టణంలో శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్ను స్థాపించడం జరిగింది. ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమంలో భాగంగా ఈ రోజున శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకుని స్థానిక శ్రీ పుట్టి నాగేశ్వరరావు ఫంక్షన్ హాల్ నందు విఖనస శ్రీనివాస ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవాన్ని ఎంతో అంగరంగ వైభవంగా వైఖానస ఆగమోక్తంగా నిర్వహించడం జరుగుతుంది. tenali పట్టణంలో ఆగమ శాస్త్రం ప్రకారం సుందర మనోహరంగా నాలుగు మాడవీధుల మధ్యలో ఈ యొక్క విఖనస శ్రీనివాస ట్రస్ట్ ఆధ్వర్యంలో త్వరితగా త్వరలోనే శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించాలన్న తలంపుతో ఈ యొక్క ట్రస్టును స్థాపించడం జరిగింది. భవిష్యత్తులో ఒక పటిష్ట ప్రణాళికతో ఈ యొక్క ట్రస్టు అనేక ఆధ్యాత్మిక ధార్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా కళ్యాణ మహోత్సవాన్ని తిరుమలలో ఏ విధంగా జరుగుతుందో అదేవిధంగా వైఖానస ఆగమోక్తంగా మనకి నిర్వహించడం జరిగింది. కళ్యాణ మహోత్సవాల్లో దాదాపు యాభై నాలుగు మంది భక్తులు ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారికి విశేషంగా తలంబ్రాలు సమర్పించడం జరిగింది. అలాగే కార్యక్రమంలో భాగంగా ఈ ఎస్వీఎస్ విఖనస శ్రీనివాస ట్రస్టు అనుబంధ విభాగాలైనటువంటి ప్రధానంగా అష్టాక్షరి మంత్రస్తూపం కమిటీ యొక్క అధ్యక్షులుగా మునగాల మోహన్ శ్యాంప్రసాద్ గారిని, అలాగే అడ్వైజరీ కమిటీ అధ్యక్షులుగా దివ్య శ్రీనివాస గారిని, ప్రోగ్రామ్స్ కోఆర్డినేషన్ కమిటీ అధ్యక్షులుగా ఉప్పల వరదరాజు గారిని, సోషల్ సర్వీసెస్ కమిటీ అధ్యక్షులుగా కుమార్ పంసు కొంత సుబ్రహ్మణ్యం గారిని, అలాగే సో పబ్లిక్ రిలేషన్స్ కమిటీ అధ్యక్షులుగా మన యొక్క గుడివాడ శివప్రసాద్ గారితో పాటు ఈ యొక్క మొత్తాన్ని ఏడు కమిటీలతో ఈ యొక్క అనుబంధ విభాగాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది.